అంటే ఇప్పుడు ఈ కట్టబడిన దాన్ని ఏమంటారు? ఈ గోడలు, షెడ్డు, ఫ్యాన్లు తిరుగుతున్నాయి కదా, దీన్ని ఏమని పిలుస్తారు? ఈ ఎక్- ఎక్మా గ్రామమా ఇది? ఎక్మాలో ఏమని పిలుస్తారు దీన్ని ప్రజలందరూ చూసి? అమ్మా గట్టిగా చెప్పండి. ఆ? చర్చా మందిరమా? ఆ? చర్చ్. ఇక మనకు వాడిన పదం ఏంటంటే ఒక చర్చికి అక్కడే ఉంది, చర్చికి అక్కడే ఉంది, చర్చికి అక్కడే ఉంది అంటాం. కానీ దేవుణ్ణి ఎప్పుడైనా అడిగినరా చర్చ్ ఎక్కడుందో అని అడగండి, ఆయనకు చూపెట్టాడు. చర్చ్ ఎక్కడుందంటే ఆయన ఏం చెప్తాడో తెలుసా? చర్చి ఎక్కడో లేదురా, నీలోనే ఉంది అంటాడు. దేవునికి మహిమ కలుగును. You are the church, you are the church, this is temple. అంటే నువ్వు కట్టావు, చేతులతో కట్టే దగ్గర దేవుడు అసలు ఉండడు. మీరు కట్టి తాళం వేసుకోండి, God is not here. దేవుడు ఇక్కడ ఉండడు, నీతోనే ఇంటికి వస్తాడు. ఎందుకంటే you are the church. దేవుడు నివసించే స్థలం ఏదైనా ఉందంటే నువ్వే, నేనే. మనుషులు కట్టే దాంట్లో దేవుడు ఉండడు. చేతులతో తాకిన, మనుషుల చేతులు తాకిన ఎక్కడున్నాడు? మనుషుల చేతులు తాకకుండా దేవుడు సృష్టించుకున్న మందిరమే మనం. We are the temple of God. నిజమైన మందిరాలు మనమే. అందుకని చాలాసార్లు మన ఈ క్రిస్టియన్ వాళ్ళు ఏం చేస్తారంటే డిసెంబర్కి జనవరికి పండుగలకు దీనికి సున్నం వేస్తారు, దీనికి కలర్లు వేస్తారు, కానీ మన బతుకు మాత్రం బస్ స్టాండ్ అయి ఉంటుంది. అసలు వేయాల్సింది దీనికా మనకా? మనం కట్టుకోవాలి అసలు యాక్చువల్గా మనం. దేవుడు అంటాడు, దానికి ఎందుకు వేస్తున్నావు, అది గాలికి దుమ్ముకు దుమ్ము అయిపోయేది, నువ్వు మాత్రమే నా దగ్గరికి వచ్చేటోడివే, నువ్వు కరెక్ట్ ఉండాలా, నీ టెంపుల్ నాకు కావాలా. ఆమేన్. చాలాసార్లు నేను మహబూబ్నగర్ ప్రాంతానికి చాలా కొన్ని వేల సార్లు వచ్చాను. ఒకరోజు ఒక తమ్ముడు ఆ పైన ఫ్యాన్కు ఉండే దుమ్ము దూడోపోయి కింద పడి రెక్కిరిగింది. అంటే మన ఆశ ఏంటంటే మందిరంలో దుమ్ము లేకుండా మంచిదే, అది మంచి తలంపే. కానీ ఆ లోకపరమైన టెంపుల్ను చూడబోయి అసలైన టెంపుల్ ఇరగొట్టుకున్నాం. అసలైన చర్చి ఇరిగిపోయింది. ఎవరిది? ఆయన రెక్కిరిగితే మనమేమో అబ్బా వాడు చూడబోయి భలే పడ్డాడు, పడితే పడని కానీ దేవుని మందిరం శుభ్రమైందని మనం సంతోషపడుతున్నాం. దేవుడేమో ఏడుస్తున్నాడు. ఎందుకు? అది కాదురా నా మందిరము, వీడే నా మందిరము, వీని రెక్కే ఇరిగింది, నా బాధ ఇది. అంటే నిజంగా మందిరం అంటే మనమే. ఆమేన్. మనం ఇక్కడ ఉంటేనే ఇది మందిరం. ఎందుకంటే మందసం ఇక్కడ దేవుని మందసం మన ద్వారా ఇక్కడ పెట్టాడు దేవుడు. మనం లేకుండా ఇక్కడ అయినా లేడు. అందుకనే ఎక్కడ గుడి కడతారో అక్కడ నేను ఉంటా అని చెప్పలే, ఎక్కడ పెద్ద శిలువ పెడతారో అక్కడ నేను ఉంటా అలా. ఏమన్నాడు? ఎవరు మనుషులా టెంపుల్లా? మనుషులు. అంటే అక్కడ నేను ఉంటా, అక్కడ నేను ఉంటా. ఎందుకంటే వాళ్ళే నా మందిరం, వాళ్ళే నా చర్చ్. ఆమేన్. దేవుని బిడ్డలారా, మీ తలలు పైకెత్తండి, ఏం రాసుకునే ప్రయత్నం చేయకండి హృదయంలో. అందుకనే దావీదు బైబిల్ పట్టుకొని తిరిగిండా, బైబిల్ పెట్టుకొని తిరిగిండా? చెప్పండి.
ఎక్కడ? అది కరెక్ట్. మన వాళ్ళు పట్టుకొని తిరుగుతారు కాబట్టి ఏం రాదు. జీవితాంతం పట్టుకున్నాడు ఇంకేం ఉండదు దాంట్లో. నేను మొన్న ఒక ఒక మీటింగ్ పోతే అరే బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయంటే తిరుగుతాడు వాడు, లెక్క పెడతాడు. అంటే వాడు పట్టుకోవడానికి అలవాటు పడ్డాడు తప్ప పెట్టుకోవడానికి. కనుక వాక్యం ఉంది, నేను పాపము చేయకుండా ఉండునట్లు నీ వాక్యమును నా చేతిలో పట్టుకొని తిరుగుతున్నానులే. ఏమన్నాడు? నా హృదయంలో ఉంచుకొని, అంటే పెట్టుకొని, పెట్టుకొని. యా, ఇప్పుడు వాక్యం పెట్టుకోవాల్సింది బుక్లో కాదు, ఎక్కడ? ఇక్కడ పడాలి. ఇక్కడ పడితే దాన్ని ఏం నిండుద్దో నోరు దాన్నే మాట్లాడుతుంది. Wow wow. అందుకనే వాక్యాన్ని ఇక్కడ వేసుకోండి. ఒక్కటన్నా మంచిదే, ఒక్కటన్నా కనీసం లాస్ట్కి అడుగుతా పోయేటప్పుడు దర్వాజా దగ్గర ఉంటా ఉండి మీరు అను ఇప్పుడే పోయారు మరి ఇవి అడుగుతాడని ఒక్కటన్నా అడిగితే ఏమన్నా ఇవాళ అర్థమైందా అని అడిగితే నాకు ఖచ్చితంగా చెప్పిన వాళ్ళనే ఇంటికి పంపుతా, లేకపోతే ఇక్కడనే పెడతా. దయచేసి జ్ఞాపకం చేసుకోండి. Thank you అన్న. బ్రదర్ ఆదాంతో నాకున్న సంబంధం, సుకుమార్ సార్ మీ జీవితాన్ని గురించి నేను నేర్చుకున్నాను. అండ్ బ్రదర్స్ మంచి, ఆ, మీరంతా ఎవరు అనుకున్నారు?